ప్రభుత్వం కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. కాకపోతే మన దగ్గర ఉన్న వనరులు కానీ మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ కానీ సరిపోదు. సో దీని గురించి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను అంటే సపరేట్ బడ్జెట్ రిలీజ్ చేసి హోంశాఖ అండర్లా దీనికి ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంటు పెట్టాలి, లీడ్స్ తీసుకోవాలి, నిఘా పెట్టాలి బార్లపై.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఒక మంచి పని చేస్తున్నారు. ప్రతి క్లబ్లలో పబ్లలో పోయి డ్రగ్స్ మీద కొంచెం ఉక్కుపాదం మోపినారు.
అవును, కొంచెం సీరియస్గా ఉంది గవర్నమెంట్.
సీరియస్ డ్రగ్స్ మీద గత గవర్నమెంట్ ఏం లేదు, ఈ గవర్నమెంట్ మాత్రం డ్రగ్స్ విషయంలో అప్రిషియేట్ చేస్తాను నేను, సీరియస్గా ఉంది. సో అట్లాంటిదే ఇది ఇంకా డ్రగ్స్ కంటే కూడా ఇది ఇంకా డేంజర్. డ్రగ్స్ అన్నా మీకు అవైలబిలిటీ అందరికి ఉండదు.
అవును, మీరు అన్నట్టు అక్కడ బాధితులు ఒక తక్కువ మంది. అవును,
ఈజీ అవైలబిలిటీ
సో ఇది మాత్రం ఇది ఈజీ అవైలబిలిటీ కాబట్టి నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది.
రైట్, ఓకే.
సో దీనికి మనము <clears throat> internet ఎక్స్పర్ట్స్ని వాళ్ళని సలహాలు తీసుకొని ఆ టీమ్ ఆఫ్ పోలీసింగ్
మీరు అన్నట్టు ఒక టీం, ఒక కమిటీ వేయాలి,
కమిటీ వేసుకొని గవర్నమెంట్ అనేది ఒక
కమిటీ వేసి దీనికి సపరేట్ బడ్జెట్ ఇస్తే మన యువతరాన్ని మనం
స్టేట్ గవర్నమెంట్ ఒక కమిటీ వేయాలి.
కాపాడు.
కాపాడుకోగలం.
కానీ ఈ కేసులో